బీహార్లో అధికార ఎన్డీఏను ఓడించి నితీష్ కుమార్ని ఎలాగైనా గద్దెదించాలని భావిస్తున్న Mahaghat Bandhan కూటమిలో సీట్ల పంపకం సమస్యలు సృష్టిస్తుంది. గత ఎన్నికల్లో ఆర్జేడీ 144 సీట్లలో పోటీ చేసి 75 సీట్లు గెలుచుకుంది. 70 సీట్లలో పోటీ చేసిన కాంగ్రెస్ కేవలం 19 సీట్లు మాత్రమే గెలిచింది. కానీ ఈసారి పరిస్థితులు మారాయని, రాహుల్ యాత్ర అలాగే కాంగ్రెస్ ఓట్ల చోరీ అనే విషయంపై బలంగా పోరాడడంతో తమ బలం పెరిగిందని కాంగ్రెస్ భావిస్తుంది. అందుకే ఎక్కువ సీట్లు అడుగుతుంది. దీనికి తోడు జార్ఖండ్ ముక్తి మోర్చా, లోక్ జనశక్తి పార్టీ వంటి కొత్త పార్టీలు కూడా కూటమిలో భాగమయ్యాయి. ఈ క్రమంలో ఆర్జేడీ సీట్లు తగ్గించుకోవాలని కాంగ్రెస్, ఇతర పక్షాలు కోరుతున్నాయి. తమకి మెరుగైన స్థానాలు ఇవ్వాలని అడుగుతున్నాయి. దీంతో ఆగ్రహానికి గురైన తేజస్వి యాదవ్ మొత్తం 243 సీట్లలోనూ పోటీ చేస్తామని ప్రకటన చేసి కూటమిలో కలవరం సృష్టించారు. ముజఫర్పూర్ కాంతిలో జరిగిన బహిరంగ సభలో ఈ వ్యాఖ్యలు చేయడంతో ఈ విషయంలో తేజస్వి సీరియస్గానే ఉన్నారు అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాక తన ముఖం చూసి ఓటు వేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేయడం విశేషం. వాస్తవానికి హేమంత్ సోరెన్ నేతృత్వంలోని జార్ఖండ్ ముక్తి మోర్చా, పశుపతి పరాస్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీలను చేర్చుకోవడం ద్వారా మహాఘట్ బంధన్లో ఇప్పటికే సీట్లు కేటాయింపు సమస్యగా మారింది. రాహుల్కి పార్టీకి మరింత ప్రజాదరణ పెరిగిందని కాంగ్రెస్ కూడా అనుకుంటుంది. ఇదే సమస్యకి కారణమవుతుంది. ఇటీవల కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ కృష్ణ అల్లవారు మాట్లాడుతూ కొత్త పార్టీలు కూటమిలోకి వస్తే ప్రతి పార్టీ తమ వాటాను అందించాల్సి ఉంటుందనుకుంటున్నామని, అయితే సీట్ల కేటాయింపులో సమతుల్యత ఉండాలన్నారు. కాంగ్రెస్ కనీసం 70 నియోజకవర్గాలను కోరుకుంటుందని, ఆ సంఖ్య ఇంకా తక్కువ కూడా కావచ్చన్నారు. అయితే 15 మంది ఎమ్మెల్యేలను కలిగిన వామపక్ష పార్టీలు కూడా మరిన్ని సీట్ల కోసం అభ్యర్థిస్తున్నాయని సమాచారం. ఇక గతంలో రాహుల్ గాంధీ సమక్షంలో తాను కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి అని ప్రకటించుకున్న తేజస్వి యాదవ్ చేసిన తాజా వ్యాఖ్యలు మహాఘట్ బంధన్లో సీట్ల కేటాయింపును మరింత జటిలం చేశాయి. ఇదిలా ఉండగా తేజస్వి యాదవ్ మాటలకు స్పందించిన బీజేపీ కౌంటర్ ఇస్తూ, మీరు కలలు కనడం ఆపండి, మీకు 243 స్థానాల్లో ఒంటరిగా పోటీ చేసే శక్తి లేదు. మీరు ఇలాంటి ప్రకటనలతో కాంగ్రెస్ మీ మిత్ర పార్టీలపై ఒత్తిడి పెంచడానికి ప్రయత్నిస్తుండవచ్చు, కానీ బీహార్ ప్రజలకు మీపై నమ్మకం లేదని అంటున్నారు. దానికి తేజస్వి కౌంటర్ ఇచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వంపై విమర్శలు తీవ్రత పెంచారు. బీహార్ నుంచి ఓట్లు, గుజరాత్లో ఫ్యాక్టరీలు అంటూ మోడీపై, బీజేపీపై వ్యతిరేకత పెంచేలా కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే తేజస్వి అన్న మాట ప్రకారం ముందుకు వెళ్తారా అంటే కష్టమే. విడివిడిగా పోటీ చేస్తే ఆర్జేడీ, కాంగ్రెస్ రెండు పార్టీలకి నష్టమే. ఎన్డీఏకి మరోసారి అధికారాన్ని అందించినట్టే. ఇరు పార్టీలు సామరస్యంగా ముందుకు వెళ్తేనే ఫలితం ఉంటుంది. ఇక కాంగ్రెస్ కూడా వాస్తవంలోకి రావాలి. తమకి నిజంగా ఎంత బలం ఉందో ఆలోచించుకోవాలి. లేదంటే బీహార్పై అసలే కాదు, అసలు సీట్లే వదులుకోవాల్సిన పరిస్థితి ఎదురయ్యే ఛాన్స్ లేకపోలేదు.